V.B.G రామ్ G చట్టంపై సీఎం రేవంత్ రెడ్డి బహిరంగ చర్చకు సిద్ధమా అని బీజేపీ సభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి సవాల్ విసిరారు. ప్రధాని మోదీ నేతృత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ చట్టం స్థానంలో తీసుకొచ్చిన V.B.G రామ్ G చట్టం పేద కూలీలకు వరంగా మహేశ్వర్ రెడ్డి అభివర్ణించారు. కేంద్రానికి వ్యతిరేకంగా ఏ అంశాన్ని కాంగ్రెస్ నాయకత్వం ఎత్తుకున్నా అది అట్టర్ ఫ్లాఫేనని ఎద్దేవా చేశారు.
జనతా పార్టీ మీద మాట్లాడే కనీస నైతిక హక్కు కూడా రేవంత్ రెడ్డి గారికి కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదు. రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను, V.B.G రామ్ G మీద తప్పుడు ప్రచారాలు చేసేటువంటి రేవంత్ రెడ్డి గారు ఏ మీడియా సెంటర్ లో అయినా ఓపెన్ డిబేట్ కి మీరు సిద్ధమా? 4 రేట్లు యూపీఏ ప్రభుత్వానికన్నా 4 రేట్లు ఎక్కువ నిధులు ఖర్చు చేసి విడుదల చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా 125 రోజుల పని దినాలు కల్పించాలని చెప్పి చట్టం తీసుకొస్తే వీరికి బాధ అవుతా ఉన్నది. గోబెల్స్ ప్రచారం చేస్తే ప్రజలు నమ్మరు. వాస్తవాలతో మాట్లాడాల్సిందిగా నేను ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నాను.